మౌంట్ లిటేరా జి స్కూల్ నిర్మాణానికి భూమి పూజ చేసిన కేంద్రమంత్రి డాక్టర్ పెమ్మసాని. అంతర్జాతీయ ప్రమాణాలతో మాదాల చైతన్య మీనారత్న ఆధ్వర్యంలో మాదాల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా మౌంట్ లిటేరా జి స్కూల్ గుంటూరులో ఏర్పాటు చేయడం శుభ పరిణామమని కేంద్ర మంత్రి, గుంటూరు పార్లమెంటు సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం గుంటూరు పలకలూరు రోడ్డు ఎల్ఐసి కాలనీ నందు మాదాల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యుత్తమ ప్రమాణాలతో నెలకొల్పనున్న మౌంట్ లిటేరా జీ స్కూల్ నిర్మాణానికి కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గుంటూరు పట్టణం ఎడ్యుకేషనల్ హబ్గా కానున్నందున చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రామీణ నిర్వాహకులకు మాదాల చైతన్య విద్యార్థులకు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందించే దిశగా మాదాల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నిర్వాహకులు మాదాల చైతన్య, మాదాల మీనారత్న మౌంట్ లిటేరా జీ స్కూల్ ఏర్పాటు చేయాలనుకోవడం హర్షణీయమన్నారు. చదువు కంటే కేవలం ర్యాంకులే ప్రామాణికం కాకుండా క్రీడలు, విజ్ఞాన సముపార్జనే దిశగా కొనసాగించేలా ఉండాలన్నారు. భావితరాల భవిష్యత్తు విద్యపైనే ఆధారపడి ఉంటుందన్నారు. మన సంస్కృతి, సంప్రదాయాలు, భాషను గుర్తు చేసుకునేలా విద్యార్థులను తీర్చిదిద్దాలన్నది విద్యా సంస్థలే అన్న విషయాన్ని మర్చిపోకూడదన్నారు. విద్యార్థులు ఉన్నత పదవులు చదివి ఉన్నత స్థాయికి ఎదిగి మన సాంప్రదాయ మూలాలను మర్చిపోకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో నగర ప్రథమ పౌరులు, నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, మహమ్మద్ నసీర్ అహ్మద్, నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాస్, వివిధ రకాల కార్పొరేషన్ చైర్మన్లు, కార్పొరేటర్లు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.